Hello guys, welcome back to our channel. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనం చికెన్ వేపుడు ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ని క్లీన్ చేసి తీసుకున్నాను. ఇందులోకి పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతా కూడా మనము ఒక 5 మినిట్స్ వరకు ముక్కకు పట్టేలాగా అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకొని స్టోర్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీనికోసం మనము మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను దాల్చిన చెక్క, లవంగాలు, ఎండుమిర్చి, ధనియాలు, బిర్యానీ ఆకు, మిరియాలు, జీలకర్ర, ఇలాచిని తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మరో కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకుందాం. చికెన్ వేపుడికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. సో ఈ విధంగా ఆనియన్స్ మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కూడా కలుపుకున్న తర్వాత మూత ఉంచుకొని ఒక 10 నిమిషాల వరకు కుక్ చేసుకుందాం. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మరో 5 నిమిషాల వరకు కూడా మూత ఉంచుకొని కుక్ చేసుకుందాం. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత ఉంచుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. సో ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి చివరగా మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా, మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత మరో 2 నిమిషాలు మూత ఉంచుకొని కుక్ చేసుకోవాలి. అంతేనండి, మనకు చికెన్ వేపుడు చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. చివరగా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవడమే. చూశారు కదా, వేడివేడిగా చికెన్ వేపుడు రెడీ అయిపోయింది. ఇది సాంబార్లోకి కానీ రసంలోకి కానీ నంజుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.